I wish you all a happy Christmas and merry Christmas. మీకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు నేను గ్రీటింగ్స్ ద్వారా కూడా పంపానండి. మీ అందరు కూడా నాకు ఎంతో అతి ప్రియమైన వారు. మరి రోజు కూడా మరి ఏదో ఒక ఆత్మీయమైన థాట్ అన్నా మనసులోకి వెళ్ళాలని మూడు పద్ధతులుగా ఒక మంచి పాట, ఒక ఏ రోజుకి ఆ రోజు వాక్యం, మరి నా సందేశం, అది కూడా భక్తుల యొక్క సేకరణ, నా సమీక్ష, అది మీకు అందించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. అందుకున్న వాళ్ళు సంతోషపడుతున్నారు. అది నేను విత్తువాడు విత్తన విత్తినట్టుగా అన్ని ప్రాంతాలకి అందుకునే వాళ్ళు అందుకుంటారు. అన్కండిషనల్గా మీ రెస్పాన్స్ కోసం ఎదురు చూడకుండా ప్రభు పేర ఈ పరిచర్య చేస్తున్నాను. మీరు దాన్ని అంగీకరిస్తున్నారని ఆశిస్తూ క్రిస్మస్ ఆనందం మీ కుటుంబాల్లో మేము ప్రేమించే ప్రతి ఒక్కరికి వింతైనటువంటి క్రిస్మస్ ఆనందం ఈ సంవత్సరం జరగాలని ఎంతో కోరుకుంటూ, క్రిస్మస్ అంటే ఏంటి అంటే మరోసారి చక్కగా లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. సిహెచ్ఆర్ఐఎస్టిఎంఏఎస్, సి కాల్, ఆయన మన రమ్మని పిలిచే దేవుడు. కాల్, హెచ్ అంటే హీల్, అంటే మనం స్వస్థపరిచి బాగు చేసే దేవుడు. Are redeem, పాపముల నుండి మనం విమోచించడానికి వచ్చారు కాబట్టి are. I impact, జీవము పొంది అందించడానికి, మనం ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి వచ్చారు. ఎస్ సీక్, నశించి దాన్ని వెతక రక్షించడానికి వచ్చారు. టీ టీచ్, మనకు బోధించడానికి మనకి ఉపాధ్యాయుడిగా వచ్చారు. ఎం మినిస్టర్, పరిచారం చేయించుకోవడానికి కాదు కానీ చేయడానికి వచ్చారు. ఏ అబాలిష్, అబాలిష్ అనొచ్చు, అడ్మైర్ అనొచ్చు, పాపములు తొలగించడానికి మరి వచ్చారు అబాలిష్ చేయడానికి. మరి అడ్మైర్ అంటే మన అభినందించదగిన క్యారెక్టర్గా ఉన్నటువంటి క్రీస్తుగా ఉన్నారు. ఎస్ సేవ్, పాపులను రక్షించుకోవడానికి వచ్చారు. నిజంగా చాలా మంచి మాటలండి ఇవి. మరి అంత గొప్ప క్రీస్తు మన మధ్య ఉన్నారు, మనకు దేవుడుగా ఉన్నారు, మనం ఎంత ధన్యులం. అయితే మరి ఈ విధంగా ఆలోచించుకుంటే చక్కటి మంచి సూక్తులు ఉన్నాయండి. శత్రువు సాధారణంగా ప్రేమించలేము కానీ క్రీస్తు బిడ్డగా నిన్ను ప్రేమిస్తామని ప్రేమించినా ప్రేమించకపోయినా పర్లేదు, కానీ శత్రువులు మాత్రం ప్రేమిస్తే నీలో నింపిన క్రీస్తు ప్రేమ అది దేవుని నుండే వస్తుంది కనుక దేవుణ్ణి దేవుడు ప్రతిఫలం తప్పకుండా మనకి అది ఇచ్చే దేవుడు. నీవు ఒక క్రైస్తవుడిగా దేవుని కొరకు నువ్వు బ్రతకాలి అంటే ముందుగా నీలో ఉన్న లోక సంబంధమైన విషయాలు సంపూర్ణంగా చావాలి. అప్పుడే క్రీస్తు కొరకు వెలుగుగా బ్రతకగలం, అనేక మందిని కూడా వెలిగించగలం. ప్రతి కీడు వెనుక మేలు దాచి ఉంచాడు దేవుడు. ఈరోజు నీవు అనుభవిస్తున్న ఈ కష్టం కొంతకాలం తర్వాత దేవుడు ఇవ్వబోయే మేలు నీ ఊహకు మించింది. నీ ప్రతికూల పరిస్థితులు సైతము దేవుడు అనుకూలంగా పరుస్తాడని గ్రహించుకోవాలి. తర్వాత వెలుగు చీకట్లో వాదించదు కానీ దాన్ని అధ్యయనం చేయదు. దాన్ని కేవలం ప్రకాశిస్తుంది. తన స్వభావం ప్రకారంగా అది మనకు వెలిగిస్తుంది, మేల్కొలుపుతుంది మరియు వెలుగు యొక్క ఉనికిని తట్టుకోలేని దానికి తరిమి వేస్తుంది. నిజమైన కాంతి మన జీవితంలోకి ప్రవేశించినప్పుడు పోరాడవలసిన పని లేకుండానే చీకటి తన అధికారాన్ని కోల్పోతుంది. ఏసే ఆ వెలుగు. దేవునితో స్నేహము, మరి ఆ దర్శించే స్నేహము, ప్రేమతో పలకరించే స్నేహము, ప్రణాళిక వివరించే స్నేహము, ముఖాముఖిగా మాట్లాడేది, ఆకర్షించేది, సహవాసం చేసేది, ఆదరించేది, నడిపించేది. మరి దైవ మానవ స్నేహమేమో మంచి స్నేహము, నమ్మకమైన స్నేహము, కపటం లేనిది, ప్రాణం పెట్టేది, ప్రమాణంతో కూడింది, విడిపోలేనిది, అది త్యాగంతో కూడిన చేసిన స్నేహం. మరి ఈ రకంగా మరి వాక్యంలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే వాక్యము చాలా విలువైన వాక్యము, నాకు ఎంతో ప్రభావితం చేసిన వాక్యం అండి ఇది. దాన్ని మరి చెప్పేసుకుందాం. మరి ఈ తలంపులు తప్పకుండా మీకు ప్రభావితం చేస్తాయని నేను ఎంతగా నమ్ముతున్నాను. తర్వాత జన్మదిన వేడుక మరి ఇట్లాగా హ్యాపీగా మీతో ముచ్చరించడానికి ఎంతో ఆనందపడుతున్నాను. ఆయన మనకిచ్చింది రక్షణ, స్వతంత్రం. పాపకూపం నుంచి విడిపించడానికి క్రీస్తు మరి మనల్ని క్రీస్తు బండపైన నిలిపాడు. విమోచింపబడిన రీతి రీతిగా మనం కనపరుచుకుందాం. మానవ రూపంలో దేవాదేవుడు రిక్తునిగా దాసునిగా దిగివచ్చాడు. పశువుల తొట్టులో అందరికీ చేరువుగా ఉండాలని, తన ఎదుగు రావడానికి ఆటంకం లేదనే స్థితిలో మరి పేద పురిపాకలో ఆయన పెట్టబడ్డాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త రమ్మని పిలిచిన క్రీస్తు అందరినీ కూడా ఆహ్వానిస్తూ అన్ని జాతుల వారు, పేద ధనిక వర్గాలను కూడా ఆహ్వానించే రీతిగా అందుబాటులో ఒక పశువుల తొట్టులో మరి పశువుల పాకలో నిలబడ్డాడు. పదవి, ధనము, గొప్పవారు అనవసరం లేదు, అందరూ కూడా చేరుకోవచ్చు. ఎందుకు ఆయన చేరాలి అసలు అని ఆలోచిస్తే మరి యెషయా తొమ్మిది రెండులో చీకట్లో ఉన్న జనులు గొప్ప వెలుగును చూస్తున్నారు, మరణ ఛాయగల దేశ నివాసులు గొప్ప వెలుగును చూస్తున్నారు. అయితే ఈ మనిషి చీకట్లో బ్రతుకుతూ ఉన్నాడు కదా, మరి చీకట్ల బ్రతుకులో నీతిగా మంచిగా మంచి ఏం కనబడదు. వెలుగు చూపిన వెలుగు చూపి నడిపించే వెలుగు ఆ విరజిమ్మాలని వెలుగు ప్రకాశింపజేయడానికే వచ్చాడు. ఇంకొక మాట మరి ఎనిమిది పన్నెండు మరి యోహాను సువార్తలో నేను లోకానికి వెలుగై ఉన్నాను. ఈ చక్కటి మాట అండి, జీవ జీవపు వెలుగు. అది ఎంత విలువైన మంచి మాట అండి, జీవపు వెలుగు. ఆయన వెంబడించే వారు జీవపు వెలుగును మన ఎందుకంటే మనల్ని జీవింపు చేయడానికి మరణ ఛాయలో ఉన్న వారికి అవసరం కాబట్టి జీవించున్నామన్న మాట కానీ మృతుడు అని రాకుండా లెమ్ము తేజరిల్లుమని జీవించే వెలుగుతో ప్రకాశించమని దేవుడు కోరుతున్నాడు. జీవము గల వ్యక్తుల్లో సరిగ్గా నడుస్తున్నా, జీవము గల వ్యక్తులుగా మనం సరిగ్గా వెలుగులు నడుస్తున్నామా, నిర్జీవ స్థితిలో ఉన్నామా ప్రశ్నించుకుందాం. ఆయన వెలుగు మనపై ప్రకాశించుట ఆరంభమైంది. దీపకాంతి మనపై ఆవరించింది. క్రిస్మస్ వెలుగులు మనపై ప్రసరించాయి. మరి ఆ వెలుగు ఆశ్చర్యకరమైన వెలుగు, విప్లవాత్మకమైన మార్పు కలిగిస్తుంది. సృష్టిని నోటితో సృజించిన దేవుడు మొదటిగా వెలుగును కమ్మన్నాడు కదా, అది ఎంత విలువైన వెలుగు అది. అది అన్ని మంచిగా ఉన్నట్టు చూసుకున్నాడు. మొదట్లో నిరాకారంగా ఉండే భూమి ఉంటుంది, దాని గురించి కూడా వాక్యంలో సెలవిచ్చాడండి. యెషయా నలభై ఐదు పద్దెనిమిదిలో ఈ వాక్యం ఎంత యాప్ట్గా ఉందో చూడండి. ఆకాశం సృష్టించిన దేవుడు ఆయన భూమిని కలుగచేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచాడు. నిరాకారంగా ఉన్నట్లు ఆయన దాన్ని సృష్టింపలేదు, నివాస స్థలముగా ఉండటానికే సృష్టించాడు. దానికి చక్కని జవాబు ఇచ్చారు. మనకు భూమిని సృజించి సిద్ధపరిచి సిద్ధపరిచి స్థిరపరిచాడు కూడా. అయితే సైతాను వచ్చి అవిధేయుడై గర్వంతో అక్కడ అక్కడి నుంచి విర్రవీగి తను భూమిపైకి పడద్రోయబడ్డాక ఇక వెంటనే ఆ అవ్వను పట్టుకుంది. ఈ రకంగా ఆదాం అవ్వల పాపం ద్వారా మనకు చీకటిమయమైనటువంటి లోకానికి క్రీస్తు వెలుగుగా భూమిపై అడుగు పెట్టాడు. అయితే మరి సైతాను ప్రభావము మనం ఇప్పటికీ కూడా అనేక స్థలాల్లో ప్రభావితం చేస్తూనే ఉంది. అయినా దేవుడు మనం సైతం ఎదిరించి వాడు పారిపో అన్నాడు కదా. అపవాది ద్వారా సంక్రమించిన చీకటి తొలగించడానికే దేవుడు క్రీస్తుగా ఈ లోకంలో అడుగు పెట్టాడు. జ్యోతిర్మయంగా జీవ వెలుగై ఆయన దిగి వచ్చాడు. మరి మతాలకి కులాలకు అతీతుడై దేవుడు వెలుగుగా వచ్చాడు. ఆ వెలుగును జీవితం ఆ జీవితాలు మార్చేస్తుంది. ఆ వెలుగులో నడిస్తే మనకు సంతోషం కలుగుద్ది. చెప్పనశక్యమైన సంతోషంతో మనం ఉప్పొంగుతాం. దేవుని దగ్గర నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఇక్కడ నేర్చుకోవాల్సిందే ఆయన బాలుడుగా కాదు, ఆయన శిలువపై మరణించిన క్రీస్తుగా కూడా చూడాలి. ఆయన మంచి బోధకుడుగా ఏం బోధించాడో మనం ఏం నేర్చుకోవాలో అది కూడా మనం మధ్యలో నేర్చుకోవాలి. మూడు భాగాలుగా ఆలోచిస్తే పుట్టుక అనుభవాలు ఇప్పటి వరకే జ్ఞాపకం చేసుకుంటూ మనం ఒక పక్కన పెడదాం. తర్వాత ఆయన సుబోధలు, మరి పరలోకం, మరి ప్రార్థన అనుభవాలు చెప్పడం, ఎలా బ్రతకాలో చెప్పడం మరి చేసి చూపించాడు. తర్వాత మరి ప్రేమ చూపించాడు, రోగులను ముట్టుకున్నాడు. తర్వాత సిలువ మరణం పొందిన పొంది పునరుద్ధరణ అయ్యాడు. మనకు సజీవుడిగా ఉండి స్థలం సిద్ధపరిచాడు. అది పరలోక మార్గం తెరిచాడు, మధ్యవర్తిగా ఉన్నాడు. ఇవన్నీ తలుచుకుంటూ ఉండాలి. ఆ ఆ భావంతో మనకి ఏం నేర్పిస్తున్నాడు అంటే రమ్మంటున్నాడు, నేర్చుకోమంటున్నాడు. మత్తయి ఒకటి ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడే భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎందువల్ల క్రీస్తు ఒక్కచోట సాక్ష్యం చెప్పాడు. అది ఏంటంటే ఎంత మంచి మాట చెప్పలేదండి. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి మనం. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా యొద్ద నేర్చుకునుడి, నా కాడి తేలిక అన్నాడు. మీ ప్రాణాలకు విశ్రాంతి ఉంటుంది అన్నాడు. దేవుడి లోకంలో ఏం నేర్పిస్తున్నాడు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం నేర్చుకోవాలి, ఈ రకంగా ఆలోచించుకుంటే మరి మొదటిగా లూకా పదకొండు ఒకటిలో ఆయన ఒక చోట ప్రార్థన సాధించిన తర్వాత శిష్యుడు అక్కడ వచ్చి ప్రార్థన నేర్పించమడిగాడు. ప్రార్థన లేదా యూదులందరికీ ప్రార్థన ఎలా చేయాలో, ఆ అన్ని ఆ గుడ్డివాడికి కూడా తెలుసు, మరి మరికి తెలుసు, యోసేపుకు తెలుసు, ధర్మశాస్త్రం తెలుసు, ప్రార్థన తెలుసు. అయినా నేర్పించమని అన్నప్పుడు ఆయన పద్ధతి వేరు, ఆయన బోధ వేరు, ఆయన ప్రేమ వేరు. శిష్యులకు ప్రార్థించడానికి మరి తెలుసు కానీ మరియు ఆయన నేర్పిన ప్రార్థనలో ఒక ఆయన బోధలో ఒక చక్కటి అధికారం ఉంది, ప్రార్థనలో చక్కటి మెళకువలు ఉన్నాయి. శాస్త్రులు పరిచయాల వంటి అనుభవాలు కాదు. అయితే తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక అన్నప్పుడు తండ్రి నా మా మన తండ్రి అనే మాట పరలోకమందున మా తండ్రి అనే మాటలో ఎంతో అర్థం ఉంది. మా అంటే ఎంతమందికి అందరికీ తండ్రి ఆయన, ఆయన రాజ్యము అది ముఖ్యమైన మాట. ఆయన నామము పరిశుద్ధపరచడం, ఇక్కడ నామము రాజ్యము ముఖ్యమైన అండి. ఆయన నామము అన్ని నామముల కన్నా పైనామము, ఆయన రాజ్యము నీతిని వెతకాలనేది మనం ధ్యానించాలి. తర్వాత తండ్రి అని సంబోధించడం కూడా ఆ ప్రార్థన ఆలకించే దేవుడని మనం నమ్మాలి. సర్వ శరీరంలో ప్రార్థించవచ్చు. అది ఆ ప్రార్థన ప్రార్థన కాదు, హృదయాన్ హృదయ హృదయంతో, తలతో కాదు, మెదడుతో కాదు, మన హృదయంతో మనం ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. అర్థవంతంగా ప్రార్థించాలి, ఆయనకి చిత్తానుసారంగా ప్రార్థించాలి. ఆయన ఏ ఆయనకి ఇష్టమైతే జవాబిస్తాడు. ఆయన రాజ్యం మనం స్థాపించడానికి మన మధ్య ఉంది. ఎలియాజరు ఏం చేశాడంటే ఒంటిలో కూడా మొక్క చేశాడు. నాకు నీళ్లు పెట్టేవాళ్ళు ఎవరో ఆలోచించి ప్రార్థిస్తూ ఉండగా రిబ్కానే ఆయన లేపాడు. ఆవిడొచ్చి నేనే నీళ్లు పెడతానని చెప్పి నీళ్లు పెట్టించుకున్నాడు. అంత ఎంత చక్కని జవాబు ఆయన పొందాడో చూడండి. ఆ రిబ్కా అదే రకంగా ప్రభువు ప్రార్థన ద్వారా మనకి తగిన జవాబు తగిన కాలంలో ఇస్తాడని నమ్మాలి. ఆ రకంగా పేతురు చెరసాలలో ఉంటే ప్రార్థించిన సంఘం అత్యాసక్తితో ప్రార్థించగానే తలుపు తట్టగానే హృదయ తీసిన తలుపు. అప్పుడు ప్రార్థించింది మరి విడుదల కోసమే కానీ తీరా వచ్చాక నమ్మలేకపోయారు మనోళ్ళు. అది మనం నిజంగా అపనమ్మకం మనలోనే ఉందండి, అది సరి చేసుకోవాలి. ఆ తర్వాత పౌలు సీలలు అన్నయ్య అన్నయ్య అసలు సీన్లోకి రాడు, ఒక్కసారే కనబడతాడు అక్కడ. ఎప్పుడు సౌలు పౌలుగా మారినప్పుడు, కళ్ళు పొరలు కప్పి కింద పడిపోయినప్పుడు, తర్వాత అన్నయ్య తన దగ్గర పంపి తన్ని కొద్ది రోజులు ఉంచుకొని తనకి సుబోధ చెప్పి మన నేటి మార్గము మరి బోధించే విధానము సువార్త క్రీస్తు ఔన్నత్యాన్ని తెలపటానికి ఆ బోధించడానికి అక్కడ. అట్లాగే మనకు కూడా నండి ఆత్మీయ జీవితంలో మెంటోర్స్ ఎంతోమంది ఉంటారు. ఒకరు ఒకరు నీరు పోస్తాడు, ఒక నారు పోస్తాడు, అది ఒకరు పెంచుతాడు. ఏ రకంగా అందరూ ఒకరు ఒకరై ఉండరు. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కళ్ళు మనకు ఆత్మీయంగా బలపరిచే వాళ్ళుగా ఉంటారు. పుస్తకాలు బలపరుస్తాయి, సాక్ష్యాలు బలపరుస్తాయి. ఇక్కడ సౌలుని పౌలుగా మారే అన్నయ్య బలపరిచాడు. అన్నయ్య మళ్ళీ కనబడలేదు. ప్రభు అప్పటికే సహాయం చేశాడు. ఆ జాడీ పెట్టేవాడు అక్కడ ఆ ఒక్కరోజు కనబడ్డాడు, పేరు లేదు, అన్ని మరి మెడకు సిద్ధపరిచాడు. అంతే, తన పని అంతవరకే. అలాగే మనకు కూడా మరి మనం కూడా ఇంకొకరికి సహాయపడటానికి అవకాశం ఇచ్చినప్పుడు మనం వాడుకోవాలి. ప్రభు చెప్పినప్పుడు చెప్పినట్టుగా చేయాలి. ఇక్కడ లూకా పదకొండు తొమ్మిదిలో అడుగుడు మీకు ఇవ్వబడిన, వెతుకుడు మీకు దొరకును, తట్టుడు మీకు తీయబడి అన్నప్పుడు ఇక్కడ చక్కటి అర్థం అండి. నేను ఎప్పుడు వినలేదు ఈ మాట, ఒక భక్తుడు చెప్పింది నేను సేకరించాను. రొట్టి అడిగితే రాతిస్తాడా? మరి చేప అడిగితే పామిస్తాడా? గుడ్డు అడిగితే మరి తేలిస్తాడా? ఈ మరి దేవుని రాజ్యము అనుకున్నాం కదా, దేవుని రాజ్యము భోజనము కాదు, నీతి సమాధానము సంతోషమే. నిజంగా సంతోషం ఎంతో విలువైందండి. అది క్రిస్మస్ ఆనందం మనలో ఉండాలి. ఇక్కడ మూడు మాటలకి అర్థవంతంగా ఒక ఆయన చెప్పింది నేను సేకరించానండి. రొట్టి, చేప, గుడ్డు. రొట్టి అనగానే మనకి మరి బెత్లెహేం అంటే రొట్టెలు ఇల్లు కదా. రొట్టి, అదే రొట్టి దేవుని రాజ్యానికి సూచన, ఆత్మ బలానికి సూచన, వాక్యానికి సూచన. రొట్టె మాత్రమే అన్నాడు కానీ దేవుని వాక్యంతో బతుకుతాడని సైతాను శోధించినప్పుడు క్రీస్తు వాక్యం ద్వారా ద్వితీయోపదేశకాండ దేశంలో మాట్లాడాడు. ఇక్కడ రొట్టె దేవుని వాక్యం అంటే మనం ఆత్మీయ బలానికి దేవుని వాక్యమైన రొట్టెని తీసుకొని మనం ఆత్మీయంగా బలపడాలని ఆత్మీయ అర్థం అండి. వాక్యమైన రొట్టె మనకు అవసరం. మరి గొల్యాతుని దావీదు చంపినప్పుడు తన ఆత్మలో శక్తి పొందటానికి దేవుడు ఇశ్రాయేలీల వ్యతిరేకించేటువంటి మరి ఇశ్రాయేల్ దేవుణ్ణి వ్యతిరేకించి మాట్లాడితే సహించలేక తన ప్రభు శక్తితో దేవుని ఆపాదించుకుని ఆయన ఆత్మ శక్తితోనే తన వివేకంతో ఎక్కడ నసులతో కొడితే అసలు అందరు వెనకబడాలి, ముందుకు పడతాడు అంటే దేవుడు తోశాడు, చంపటానికి సహకరించాడు. ఆ రకంగా దేవుడి శక్తితో, అంతరంగిక శక్తితో తన బిడ్డల్ని తగిన సమయంలో సహాయపడతాడని మనం గ్రహిస్తాం. కాబట్టి రొట్టి ఆత్మీయ బలానికి సూచన. రెండు, చేప. చేప మరి నిజంగా చెప్పాలంటే మొదటి రోజుల్లో ఆది ఆది సంఘంలో పర్సిక్యూషన్ జరిగినప్పుడు గబగబా నేల మీద చేప బొమ్మ వేసేవాళ్ళట. అంటే మేము విశ్వాసులమే, ఆత్మజారులమే అని చెప్పడానికి అన్నమాట. అలాగే చేప నీతిగా ఉండటానికి మరి చేపలు పట్ట పట్టినప్పుడు పేతురంతా రాత్రంతా శ్రమపడాను అని చెప్పినప్పుడు నడిపించిన వాళ్ళు చక్కగా ఉంది వచనం. అయితే లోతుకు నడిపించు, లోతుకు వల్ల అని ఆయన చెప్పినట్టే అన్నిసార్లు ప్రయత్నించినా ఆయన చెప్పాడని ఆయన గౌరవించి వేయగానే విస్తారమైన చేపలు పట్టినట్టుగా అక్కడ లోతుగా ఆత్మీయ జీవితం మనకు ఉండాలి. ఆత్మీయ జీవితం మరి చేపలు పట్టే జాలరిగా ఉంటూ లోతుగా ఉండాలనేది అర్థం రావడానికి చేప సందర్భం వచ్చింది. ఇకపోతే గుడ్డు అనేది వచ్చింది అక్కడ. అది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండింది. కోడి గుడ్డు పగలగొట్టగానే అది ఆమ్లెట్ చేసుకుంటావే కానీ పిల్ల రాదు. దాన్ని ఏం చేయాలి? పొదగాలి, కుంపట్లో పెట్టి కానీ తొట్టులో కానీ పెట్టి ఆ చక్కగా ఆ రెక్కల వేడికి ఇరవై ఒక్క రోజు కరెక్ట్గా అది పగిలి దానికి అదే మరి మరి ముక్కుతోటి అది మా అమ్మ కోళ్ళు పెంచేవాళ్ళు, మేము బాగా ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళం. అది ముక్కుతో పొడుచుకుని పొడుచుకుని సొంతంగా అది ఇది క్రీస్తు యొక్క పునరుద్ధాన శక్తి గుర్తు. సమాధి నుంచి తనే సొంతంగా ఎలా వచ్చాడో, కోడి పిల్ల ఎలా గుడ్డును ఛేదించుకుని వస్తుందో, అందుకని ఈస్టర్ ఎగ్స్ అంటారు. ఇక్కడ అదే రీతిగా గుడ్డు ఈ పొదగబడి అన్ని రోజులు అంటే మనం ఆత్మీయంగా పొదగబడినప్పుడు ఆ వేడిలో మన రెక్కల నీడ ఆయన రెక్కల నీడ కనిపెట్టినప్పుడు ఆయన కోడి పిల్ల కోడిని పోలిన పిల్లకు దొరుకుద్ది కాబట్టి ఆయన స్వభావంలోకి ఆయన బిడ్డలుగా మనం మార్చబడతాం. ఎంత అర్థం అండి అది. ఆయన పోలికగా మనం ఉంటాం. మరి నన్ను మార్చు ప్రభువా అని నీ స్వభావంలోకి మనం ప్రార్థించుకుంటున్నాం కదా, ఆయన స్వరూపంలోకి మారాలి. ఇది మూడు అనుభవాలు ఇక్కడ. ఇక్కడ నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఆరులో నేను ఈ ఆజ్ఞలను నమ్మికిస్తున్నాను, మంచి వివేచన మంచి జ్ఞానం నాకు నేర్పించు. మనం ఇక్కడ నేర్చుకోవడం కదా మనం ఆలోచిస్తున్నాము. ఇక్కడ మంచి వివేకము మంచి జ్ఞానం కావాలని మనం ప్రార్థన చేయాలండి. ఫిలిప్పీ మూడు ఎనిమిదిలో యేసుక్రీస్తుని గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తము నష్టంగా ఎంచుకుంటున్నా అని పౌలు అన్నాడు. యేసు కొరకు కృషి చేసే కృషి చేస్తే మనుషులు ఋషులు అవుతారు అన్న మాట సందర్భంగా మనం కృషి చేస్తూ ఉంటే మనం నిజంగానే మనం ఆత్మీయ బిడ్డలుగా మంచిగా మారగలం. అత్యున్నతమైనటువంటి పత్రిక పిలుపు. మరలా చెప్పు నా అందించుడి అని పిలుపు నాలుగు నాలుగులో చెప్పాడు కదా. అది అంతే. ఇంకా చక్క చక్కటి మాటలు ఫిలిప్పీలో కూడా మరి స్వ దాసు స్వభావం ధరించుకోవడం, మీరు అందరూ రెండు ఐదులో సొంత కార్యాలు చూస్తారు, దేవుని కార్యాలు చూడరు. అలాంటి సందే సందిగ్ధ మన సమ ఏ మాన్యమైనవో ఏవి ఖ్యాతి గలవో దాని మీద దృష్టించండి. తర్వాత సమస్త జ్ఞానం గురించిన సమాధానం మీకు వస్తుంది. మీ విన్నపములు తెలియచేయండి. ఎన్ని మాటలు మంచిగా ఉన్నాయండి ఫిలిప్లో. ఫేస్బుక్ అంటే ముఖం పుస్తకంలో వీటితో పడిపోయి మనం వాక్యం చదవకుండా ఉంటున్నామేమో. వాక్య ధ్యానం మనకు చాలా అవసరం, వాక్య జ్ఞానం మనకు అవసరం. క్రీస్తు గురించిన జ్ఞానం మనకి భయభక్తుల జ్ఞానం పుట్టిస్తుంది. తర్వాత ఈ జ్ఞానం మనకి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. అపోస్తలుల కార్యం పదిహేడు ఇరవై ఏడులో తను వెతుకు వారి నిమిత్తము నిర్ణయత కాలం వెరిగి నివాస స్థలం యొక్క పొలిమేరలు ఏర్పరిచి వారు ఎవరికి దూరంగా ఉండేవాడు కాదు. దేవుడు తడుముకొని తడుముకొని మనల్ని ఎక్కడున్నామని వెతుక్కుంటాడటండి ఆయన. ఆయన ప్రేమ గలవాడు, క్రీస్తు జ్ఞానం గలవాడు. మరి మన ఎవరు కూడా మన తల్లిదండ్రుల్ని మనం దుఃఖపెట్టకూడదు, సంతోషపెట్టాలి. బుద్ధి లేని వాళ్ళే తల్లిదండ్రుల్ని దుఃఖ పెడతారని గుర్తించుకొని అజ్ఞానము దూరపరుచుకోవాలి. జ్ఞానం మరి సామెతలు పది ఒకటిలో మరి ఇరవై ఇరవై ఆరులో మరి జ్ఞానం గురించి, రాజుల గురించి మరి భక్తిహీనత దరికి రానియడంట జ్ఞానం ఉన్న రాజు. తర్వాత జ్ఞానం పొందాలి. అంత జ్ఞానం గురించి సామెతలో చాలా బాగా చెప్పాడు. తర్వాత ఒకడంట ఆ ముద్దోడు బస్సులో కూర్చుని వెనక వెనక సీట్లో కూర్చున్నాడంట. ఆ డ్రైవరు దాకా అంటే గేరేయడానికి ఆ రాడ్ని కిందకి ముందుకు కిందకి ముందుకి తిప్పుతున్నాడంట. అది బాగా గమనించి వీళ్ళు కాఫీ బ్రేక్ వెళ్ళేటప్పటికి అది మొత్తం ఆ గేర్ అంతా ఒక ముందు కూర్చున్న ముద్దోడు అది గేర్ అంతా ఎరగొట్టే పెట్టాడంట. తీరా వచ్చిన తర్వాత ఏది గేరేది గేరేది అని చెప్పేసి బస్ నడపడానికి చూస్తే, నీవు తిప్పలు పడి కొట్టి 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 ముందుకు వెనక్కి తిప్పుతున్నావు కదా, నీకు చేత కట్టలేదని నేను ఇరిసి పెట్టి వెనక పెట్టాను చూడు అన్నాడంట. అట్లాగే అది బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు, దే ఏ పని ఏ వస్తువు దేనికి పని చేస్తుందో తెలియని వాళ్ళు చాలా మంది మనం ఇలాంటి మూర్ఖంగా చేసేవాళ్ళు ఉంటాం. అందుకని అందుకని ప్రభు దగ్గర అన్ని సమయాల్లో అన్ని అవసరాల్లో దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించడం నేర్పించు నేర్చుకోవాలి మనం. అది దేవుని చిత్తం నెరవేర్చడానికి విశ్వాసి కర్తవ్యంగా కర్తవ్యమని గ్రహించుకోవాలి. ఈ రకంగా మరి చక్కటి మాట అన్నారు, హృదయమే నీ ఆలయం క్రీస్తు. క్రీస్తు మన హృదయాల్లో నివసిస్తే ఆశీర్వాదము, అది తెలుసుకోవాలి. మరి ఇంకొక భక్తులు చక్కటి క్రిస్మస్ గురించి చక్కని సందేశం ఇచ్చారండి, అది కూడా కలిపి చెప్తున్నాను. అయితే క్రిస్మస్ లో మనకి మన వ్యక్తిగతంగా వేదనలు, శోధనలు, సమస్యలు, శ్రమలు, హింసలు, మరి విచ్చిన కుటుంబాలు, అసమాధానము గృహాల్లో, మరి అప్పుల బాధలు, ఉద్యోగం లేని స్థితి, ఇవన్నీ ఉంటాయి. అది ఎక్కువ తక్కువగా. కానీ యబ్బేజు నిజంగా వర్ణపుత్రుడు అన్నారు అక్కడ. దాంట్లో తను ప్రార్థన చేసింది ఎంత విలువైన, మళ్ళీ కనబడ్డండి ఆ పేరు, అన్నయ్య కనబడ్డు, ఈయన కూడా కనబడ్డు. తర్వాత నా కీడు నా నుంచి తొలగించు, తర్వాత నాకు తోడుగా ఉండు, మరి నా సరిహద్దు విశాలపరచు. ఈ రకంగా ఎంత కృతజ్ఞతతో మంచి ప్రార్థన చేస్తాడు. ఒకటి దినవృత్తాంతం నాలుగు పదిలో మరి మన అవయవ అవమానాలను కొట్టివేసేవాడు, ఆవే ఆవేదనలను కొట్టేవాడు. ఆ మరి నఫ్తాలి జెబులి ఆ ప్రాంతంలో నుండి వాళ్ళందరి ప్రజలు ఎంతో దిగులు దిగులుగా కష్టాల్లో దుఃఖంతో ఉంటే వాళ్ళందరి పట్ల మరి మార్పు చేసి మహిమగల వారిగా మార్చాడట. మరి ఆ ఒడ్డు నుంచే నజరేతుకు వచ్చారు వీళ్ళు. మరి జోసెఫ్ నజరేత్ దగ్గరికి రావాలంటే ఆ నఫ్తాలి దాటాలి. అయితే రక్తంలో పొరుచున్న నిన్ను నిన్ను కనికరపడి కడిగి పరిపూర్ణ పరిచాడని మన జీవితంలో మనల్ని అటువంటి స్థితిలో ఉంటే రక్షించుకున్నాడు దేవుడు, కడిగి శుభ్రపరిచాడు అని మనం కృతజ్ఞత కలిగిన వారమై క్రీస్తుకు మనము సేవించి ఘనపరచుకోవాలి. అవమానాలన్నీ తీసేవాడు. తర్వాత నీతి నీతిగా నీ నీ స్థితిని మార్చి తేజస్సుగా మార్చగలిగిన అనుభవాలే క్రిస్మస్ ఆనందం. అది అది మహిమకరమైనటువంటి ఆనందంలోకి మరి నఫ్తాలి దేశము ఆ యొర్దానుకు అవతల ఆ తీరంలో ఉంటే అన్యజనులు చీకట్లో ఉన్న ప్రజలు గొప్ప వెలుగు చూశారు. అది ప్రకటన I'm sorry మత్తయి నాలుగు పద్నాలుగులో ఆ చీకట్లో ఆ నఫ్తాలి ప్రాంతంలో ఉండేది అందరూ కూడా వారు ప్రజలు గొప్ప వెలుగు చూశారట. అది పేతురు కూడా ఆశ్చర్యకరమైన వెలుగు అంటాడు. క్రీస్తు నీతి సూర్యుడు. మలాకి కూడా చక్కగా అంటాడు ఒక మాట, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు వారు మీకు నీతి, మీకు మనకంటే ఆయనకు భయభక్తులు కలవారికే, అందరికి కాదు, ఆయనకి ఇష్టలైన వారికే సమాధానం. ఇక్కడ భయభక్తులు కలిగిన వారికే నీతి సూర్యుడు ఉదయిస్తాడు. అది అది కండిషన్ చూసుకోవాలి మనం. ఆయన రెక్కలు ఆరోగ్యమిస్తుంది. మరి యోహాను ఒకటిలో ఆయన ఆయన యందు వెలుగుండెను, చీకటి ఆ వెలుగును గ్రహించలేకపోయింది. అంతమంది మనం కూడా ఆయన ఔన్నత్యాన్ని ఆరాధించడానికి గ్రహించలేకపోతున్నామండి. ఈ క్రిస్మస్ అన్నా సరే ఆయన ఔన్నత్యాన్ని గ్రహించి ఆయన దగ్గర అవుదాం. అది జీవ వెలుగులోకి రావడానికి మనం సిద్ధపడదాం. తర్వాత మరి మీకు వెలుగు కలుగును గాక, మరి చీకటి పొరలు తొలగిపోవును గాక, ప్రతి వారు గొప్ప వెలుగు చూడాలి. ఆశ్చర్యకరమైన వెలుగు మనపై ఉదయించుగాక. వెలుగు మనపై ప్రసరిస్తే మనం మహిమ రూపంలోకి మార్చబడతాం. యోబు పదకొండు పద్నాలుగులో నీ మనసు తిన్నగా ఉంచుకోవాలి, ఆయన వైపు నిలపాలి, మరి పాపం విడిచిపెట్టాలి, నీ నీ గుడారంలో కొట్టివేయాలి. అప్పుడు నీ దుర్శ దుర్దశ మర్చిపోతావు, నీ బ్రతుకు మరి తేజస్సుగా మారిపోద్ది, అధికంగా ప్రకాశిస్తావు. చీకటి కమ్మినను అది అరుణోదయం వలె కాంతిగా ఉంటుంది. యోబు పదకొండు పద్నాలుగు మళ్ళీ చదువుకుందామండి. తర్వాత ఈ అనుభవంలో మన ఆ మహిమ గల వారిగా మార్చడానికి, వేదనలు కొట్టివేయడానికి క్రీస్తు వచ్చాడు. అవమానాలు తొలగిపోబడును గాక, ఆ మన స్థితి మారుగాక. హల్లెలూయా. వెలుగైన సూర్యుడు యాకోబు జీవితంలో కూడా గతంలో చీకట్లో ఉన్నాడు. ఇరవై సంవత్సరాలు గొడ్డు చాకరీ చేశాడు మామగారి దగ్గర. తనకి తనకప్పుడు సూర్యోదయం అయిందండి, వెలుగు కలిగింది, గొప్ప ఇస్రాయేల్ అయిపోయాడు. ఇస్రాయేల్ జనాంగం ఇప్పుడు కూడా ఇస్రాయేల్ దేశము ఎంత తెలివైన దేశంగా ఉంది. యాకోబు వల్లే కదండి ఒక్క ప్రార్థన, అది ఎంత విలువైన ప్రార్థన అండి. ఆ పెనుగులాడి ప్రార్థన చేశాడు, అదే పెనుయేలు అంటాం మనం. ఇరవై ఎనిమిది ఆదికాండం పది పదకొండులో యాకోబు బెర్షెబా నుండి హారాన్ ప్రయాణం అవుతూ సూర్యుడు అస్తమించాడు. అప్పుడు బాధలో ఉన్నాడు. అప్పుడు అప్పుడుకింత వివేకం లేదు, ఏడ్చాడు. ఇరవై సంవత్సరాలు కొలువు చేశాక శత్రువుగా మారిన అన్నయ్య, మోసం చేసిన అన్నయ్య ఎదురవుతున్నాడంటే వణికిపోయాడు. అక్కడ భయపడిపోయి దేవుణ్ణి ప్రార్థించాడు, పెనుగులాడాడు. ప్రత్యక్షమై చీకట్లో ఉన్నాడని ఆయన గుర్తించుకున్నాడు. దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. తన చేతి కర్రతో వచ్చాను, ఇంతగా దీవించబడ్డా అని చివరిలో ఇరవై ఏళ్ళ ఏళ్ల తర్వాత ఆయన చాలా ఎంతో చక్కగా హంబుల్గా దీ దీవెనలు అడుగుతాడండి. అది మీరు చదవండి ఆది కాండంలో. అయితే ఈ మరి ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత యాకోబు బేతేలు వెళ్ళి భార్య బిడ్డలతో మరి క్రూరుడిగా ఉండే ఏశావును ఎదుర్కొన్నప్పుడు ఆశీర్వాదం పొందాడు. ఆ వేదంతో ప్రార్థించాడు. దేవదూతో నరుడు, అది ఆయన దేవుడు, అది స్పష్టం తెలియదు కానీ పోరాడాడు. దేవుడు దర్శించగా పేరు మారిపోయింది, స్వభావం మారిపోయింది, మరి అన్నీ మారిపోయినాయి, చీకటి తొలగిపోయింది, నీతి సూర్యుడు అక్కడ ఉదయించాడు. యాకోబు మరి అక్కడ ఏ వంకరతనం పోయింది, మాయపోయింది. ఆయన ఆయన సాక్షిగా వెలుగులో జీవిస్తాము. ఆశ్చర్యకరుడా, నాలోచనకర్తవు, చక్కటి పాట అండి.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి అని చక్కటి పాట కూడా నేను చెప్పినటువంటి పాస్టర్ గారు పాడటం విన్నాను నేను. తర్వాత మరణం పోయింది, చీకటి తొలగింది, ఆ చీకటి తొలగి నీతి సూర్యుడు ఉదయించాడు, వెలుగుమయమైపోయాడు, తేజరిల్లింది. ఆయన పిలిచే వరకు మనం మనం సాక్షిగా ఉండాలి. పిలిచిన వాడు మనల్ని వెలిగించాడు కాబట్టి మనం ఆ వెలుగు గురించిన సాక్షిగా జీవించాలి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త తలంచుకోవాలి మనం. ఆయన ప్రభులో మనం జీవిస్తూ, ప్రభు క్రీస్తు ప్రేమలో ఉంటూ, మనం నీతిగా జీవిస్తూ ఈ క్రిస్మస్ లో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని నిజంగా ఆ క్రిస్మస్ యొక్క సందర్భంలో మనకు గొల్లలు ప్రచురించారు, ప్రకటించారు. ఉన్నది చేసి ఉన్నది కన్నది కూడా ఎంతో హంబుల్గా అత్యానంద భరితులై అన్నారు అక్కడ. తర్వాత వీరు కూడా ఎంతగా సాగిలపడి సాష్టాంగపడి బాలును పూజించారన్నారు, కానుకలు ఇచ్చారు జ్ఞానులు. మనం ఎంత ఈ వారమంతా నెలంతా ఈ అనుభవాలు మనం పదే పదే తలంచుకుంటూ ఉన్నాం. అవన్నీ తలంచుకొని మరి సుమెయోని ఎంతగానో కనపరుచుకున్నాడు, రక్షణ అని ప్రొఫెసర్ ప్రొఫెటిక్గా చెప్పాడు. మరి కత్తి దూసుకుపోతుందని కూడా చెప్పాడు. వాళ్ళందరూ ఆశ్చర్యపడిపోయారు. వాళ్ళ మరియ కూడా, యోసేపు కూడా అన్ని మనసులో భద్రం చేసుకుంది. ఈ అన్ని ఎలిజబెత్ ఎంతో ఆదరించింది. మరి యోసేపు ఎంతో బాధ్యత తీసుకుని మరియకు సమానంగానే యోసేపు కూడా తన పరిచర్య చేశాడండి. తను చాలా గౌరవించాలి యోసేపును కూడా మనం. ఈ రకంగా ఈ చక్కటి నీతి పాఠాలు దాంట్లో నేర్చుకుంటూ ఇప్పుడు చెప్పింది ప్రభు కొరకు మనం ఏం చేయగలము, ఆ వెలుగు ప్రకాశింప చేసి చేసుకోవడానికి యోగ్యులంగా మనం ఉంటూ ఆ వెలుగును పొంది ఆ వెలుగును యొక్క జాడలతో మనం వెలుగు నడుస్తూ చక్కటి మాట ఉంటది, నే యేసుని వెలుగులో నడిచేదను, రాత్రింబగళాయనతో నడిచేదను, వెలుగు నడిచేదను, వెంబడించేదను, యేసుడే నా రక్షకుడు, నడిచేదని ప్రభు యేసునితో, నడిచేదని ప్రభు హస్తముతో, కాంతిలో నుండగా జయం గాంతును, యేసునే వెంబడింతును. నిజంగానండి అదే మనం నిర్ణయించుకుందాం. మరి అందుకని గొప్ప వెలుగు కలిగబట్టే జ్ఞానులు రాగలిగారు. గొప్ప వెలుగును చూసి తజ్జాంత భరితులై మరి గొల్లలు సంతోషపడ్డారు. మనం ఆ వెలుగులో నడుద్దాం. క్రైస్తవులంగా, విశ్వాసులంగా క్రీస్తు ప్రేమలో మనం సాగిపోదాం. Happy Christmas to you all. Thank you.